నేను రోజు తీసుకునే ఇరవై రూపాయల పాలతోని ఈ వెన్న మొత్తం అంతా తయారు చేసిన అంటే మీలో ఎవరైనా నమ్ముతారా? కానీ మీరు నమ్మకపోయినా అదే నిజమండి. నేను రోజు తీసుకునే ఇరవై రూపాయల పాలతోని ఇంత వెన్న అయితే తయారు చేసుకున్నా. ఒకసారి ఈ వీడియో చూసి మీరు ఇంకా ఈ విధంగా తయారు చేసుకోండి. బయట నెయ్యి కొంటే కల్తీ వస్తుంది అని బాధపడేవారు ఇలాగా తయారు చేసుకోండి. కల్తీ లేకుండా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎక్స్ట్రాగా ఖర్చు లేకుండా ఇంట్లోకి తీసుకునే పాలతోనే ఈజీగా ఇలాగ నెయ్యి తయారు చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చెంబులో కనబడుతున్న పాలైతే ఇరవై రూపాయలే అన్నమాట. పొద్దున తీసుకురాగానే ఇలాగ ఫ్రిడ్జ్ లో పెడతాను. తరువాత చాయ్ పెట్టేటప్పుడు మాత్రమే బయటికి తీస్తాను. పైన కొంచెం అట్టులాగా వేరుకుంటుంది, దాన్ని కొంచెం అంత పక్కకు దొబ్బి పాలు పోసుకుంటాను అన్నమాట చాయ్ కోసమని. పొద్దున చాయ్ పెట్టిన వెంటనే మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెడతానండి. తరువాత సాయంత్రం చాయ్ పెట్టేటప్పుడు బయటికి తీసేసరికి చూడండి చెంబుకైతే క్రీమ్ లాగా అతుక్కుంది కదా.
ఇలాగే
చిక్కగా పాల పైన ఇంకా క్రీమ్ లాగా పేరుకుంటుందన్నమాట. మళ్ళీ మనము సాయంత్రం పూట చాయ్ పెట్టుకునేటప్పుడు పాలను బయటికి తీసుకొని ఇలాగ పైన ఉన్న క్రీమ్ లాంటిది గంజులోకి పడకుండా చూసుకోవాలి. ఓన్లీ పాలు మాత్రమే వేసుకొని ఇలాగ క్రీమ్ లాగా ఉన్నదంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక నాలుగు రోజులు చేస్తానండి నేను ఇట్లా. చూడండి, మీకు ఇక్కడ ఒక నాలుగు పాత్రలు అయితే కనబడతాయి. ఒక మూడు చెంబులు, ఒక గంజు అన్నమాట, స్టీల్ గంజు. ఇలాగా మనము ఒక నాలుగు రోజులు జమ చేసుకుంటే కాగబెట్టడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని నాలుగు రోజులు అయితే కాగబెట్టి తీసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం ఇంకా నాలుగు రోజుల పాలని ఒక గంజులో వేసుకోవాలి. పాలనన్నింటినీ గంజులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు చెంబుకు అతుక్కొని ఉంటుంది కదా క్రీమ్ లాగా, దాన్ని మొత్తం అంతా చక్కగా జమ చేసుకోవాలంటే చెంబులో కొంచెం అన్ని నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టి కొంచెం అంతా వేడి చేయాలి. నీళ్లు వేడైతే చక్కగా క్రీమ్ లాంటిది కరుగుతుందన్నమాట. అందుకోసమని వేడైన నీళ్ళని నాలుగు గంజులో వేస్తూ ఇలాగా తిప్పుతూ ఉంటే క్రీమ్ లాంటిది మొత్తం అంతా చక్కగా నీటిలోకి వస్తుంది. ఇలాగా వేడి నీళ్ళని ఒకదాని తర్వాత ఒక దాంట్లోకి వేసుకొని తర్వాత ఒక గంజులోకి వేసుకోండి. మనం ముందుగా పాలు వేసుకున్నాం కదా, అదే గంజులోకి ఈ వేడి నీళ్ళని ఇంకా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వేడి నీళ్ళు వేయగానే మొత్తం అంతా వెన్నలాగా పైకి తెల్లింది కదా. ఇప్పుడు పాలనన్నింటినీ పొయ్యి మీద పెట్టి చక్కగా లో ఫ్లేమ్లో మసలనివ్వాలి. గ్యాస్ ఎక్కువగా పెట్టకండి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పాలు మసిలినప్పుడు పైన అట్టు ఎక్కువ రావడానికి వీలుంటుందన్నమాట. అందుకని ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న టిప్పు, పాలు కాగిన తర్వాత మూత పెడతాము కదా చల్లారే వరకు. ఇప్పుడు పాల పైన ప్లేట్ లాంటిది పెట్టకుండా చిల్లుల గమాల లాంటిది పెట్టండి చిన్నది, ఎందుకంటే ఆవిరి బయటికి వెళ్ళిపోతుంది, మనకు చక్కగా మీగడ బాగా వస్తుంది. అందుకోసమని ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ ఇంకా చెప్తానండి. పాలల్లో తోడు వేసి పెరుగు తయారైనాక పెరుగుని ఇంకా ఒక గంట పాటు ఫ్రిడ్జ్ లో పెట్టి తీసుకోండి. పైన ఉన్న మీగడ మొత్తం అంతా గట్టిగా గడ్డగడుతుంది. ఇలా చేస్తే మీగడ ఎక్కువ జమ చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. ఇలాగ మొత్తం అంతా జమ చేసుకోండి. నేను ఇక్కడ గిన్నెలోకి తీసుకున్న మీగడ ఒక ఇరవై ఐదు రోజుల మీగడ అన్నమాట. నేను ఇంకా కొన్ని వీడియోస్ ఇంకా తీసి ఉంచిన, కాకపోతే అవి డిలేడ్ అయినాయండి, అందుకోసమని చూపించలేకపోతున్నా. చూడండి, ఇలాగ మొత్తం అంతా మీగడ జమ చేసిన తర్వాత కొంచెం కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం అన్ని నీళ్లు వేసి చక్కగా మిక్సీకి వేసుకోవాలి. మనం మిక్సీకి వేసుకునేటప్పుడు ఇంకా మామూలు నీళ్లు కాకుండా చల్లటి నీళ్లు వేసుకోండి. ఫ్రిడ్జ్లో నీళ్లు వేసుకున్నామంటే మీగడ వేస్ట్ అవ్వకుండా చక్కగా మొత్తం అంతా జమ చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. ఇలాగ కొంచెం కొంచెంగా తీసుకుంటూ చల్లటి నీళ్ళు వేసుకొని చక్కగా మిక్సీకి వేసుకోండి. ఇక్కడ మీకు ఇంకొక టిప్ ఇంకా చెప్తాను. మనం మిక్సీ పట్టేటప్పుడు మీగడంతా మన చేతికి అంటుకుంటుంది, మిక్సీ గిన్నెకు మూతకు అంటుకొని చిరాకు వస్తుంది కదా. ఇలాగ చేతికి మిక్సీ గిన్నెకు మూతకు అంటుకోకుండా ఉండాలంటే పక్కన ఒక గంజులో వేడి నీళ్ళు పెట్టుకోండి. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని చేతిని అలా ముంచుతూ ఉన్నామంటే చేతికి అతుక్కోకుండా ఉంటుంది, అలాగే మూతకి ఇంకా అంటుకోదన్నమాట. అందుకోసమని ఇలా చేసామంటే చాలా ఈజీగా మన పని ఎంతో సులువుగా చేసుకోవచ్చు, ఎలాంటి చిరాకు లేకుండా చక్కగా ఈజీగా తయారవుతుంది. చూడండి, ఇలాగే మొత్తం అంతా చక్కగా తయారు చేసుకోవాలి. నాకు ఇక్కడ ఇంత మీగడైతే వచ్చిందన్నమాట, ఒక నాలుగు ముద్దలైతే వచ్చినాయి. ఇలాగా మొత్తం అంతా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు దీన్ని బాగా కడిగి తీసుకోవాలి. ఎందుకంటే మనం చాలా రోజులు దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాం కదా, అందుకోసమని బాగా కడిగి తీసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు కొంచెం గోరువెచ్చటి నీళ్లు వేసుకొని చక్కగా కడిగి తీసుకోండి. ఇలాగ గోరువెచ్చటి నీళ్లతో బాగా కడిగి తీసుకోవడం వల్ల వెన్న వాసన లేకుండా మంచి స్మెల్ వస్తుంది నెయ్యి. అందుకోసమని ఇలాగ బాగా చక్కగా కడిగి తీసుకోండి. తర్వాత వెన్న మొత్తానికి పొయ్యి మీద పెట్టి చక్కగా కాసుకోవాలి. చూడండి, పొయ్యి మీద పెట్టిన తర్వాత వెన్న బాగా కరిగి పాలలాగా అవుతుంది. పాలలాగా అయ్యి కొంచెం మసిలి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి నెయ్యి సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఇక్కడ మీకు నెయ్యి కాచడానికి ఇంకొక టిప్ ఇంకా చెప్తానండి. ఇలాగ మొత్తం అంతా నెయ్యి సపరేట్ అయిన తర్వాత నెయ్యి పొయ్యి మీద ఉండగానే కొంచెం అన్ని తమలపాకులు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పది తమలపాకులు తీసుకున్నా అండి. తమలపాకులు వేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తమలపాకులు కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలాగ నెయ్యి ఇంకా కొంచెం కలర్ మారుతుందన్నమాట, రెడ్గా అవుతుంది. అంతవరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, తమలపాకులు క్రిస్పీగా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల నెయ్యి కలర్ఫుల్గా కనబడుతుంది. అందుకోసమని పసుపు దీంట్లో ఎప్పుడు వెయ్యాలి అంటే తమలపాకులని తీసేసి గ్యాస్ ఆఫ్ చేసినాక మాత్రమే వేసుకోండి. ఎందుకంటే గ్యాస్ ఆన్లో ఉండంగా వేసినామంటే పసుపు మాడుతుంది. అందుకోసమని ఇలాగ ఒక గాజు సీసాలోకి చక్కగా క్లాత్ వేసి వడగట్టుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.